అనుకున్నదొకటి ఆయనదొకటి, బోల్తా పడిందే బుల్బుల్ పిట్ట. ఈ సామెత కరెక్ట్ గా బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న దివ్యాకి చెందుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో 11వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా రాణులుగా దివ్యాని, రీతుని నియమించిన సంగతి తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ ప్లేస్ లో నిఖిల్ రాజ్ అయిన సంగతి తెలిసిందే. అయితే దివ్య మాత్రం ఎలాగైనా ఈ వారం తనుజాని కెప్టెన్సీ కంటెండర్ గా అవ్వాలని చాలా అయితే చాలా ట్రై చేసింది. కానీ ఎట్టకేలకు బిగ్ బాస్ ఫిక్స్ అయ్యాడు ఈ వారం తనుజాని కెప్టెన్ చెయ్యాలని. ఈ కిందలో భాగంగానే రాణిగా ఉన్న దివ్య తనుజాని ఎన్ని విధాలుగా సతాయించాలో అన్ని విధాలుగా సతాయించింది. కానీ తనుజ మాత్రం ఎలాగైనా నేను కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలి, ఆ తర్వాత కెప్టెన్ అవ్వాలనే తపనతో దివ్య అలాగే రీతు ఏం చెప్పినా సరే ఆ పనులు చక్కగా చేసిందనే చెప్పాలి. ఇది నేనంటుండి కాదు, బయట ఆడియన్స్ అంటున్న సంగతి. సో ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లోని బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్ లో ఎవరైతే విన్నర్ గా నిలుస్తారో వాళ్ళు, ఎవరైతే రాణిగా ప్లేస్ ఉన్నారో వాళ్ళలో నుంచి ఒకరు కమాండర్ గాను, కమాండర్లో నుంచి ఒకరు రాణిగారు అవుతారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. కట్ చేస్తే ఇంకేముంది, సో ఫైనల్ గా అయితే తనుజ కమాండర్ నుంచి దివ్య ప్లేస్ లో రాణిగా వెళ్ళిపోయిందనే చెప్పాలి. సో ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న రాణులు ఎవరు అంటే రీతు, అలాగే తనుజ అండ్ అలాగే నిఖిల్. వీళ్ళు ముగ్గురు మరి ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్నారు రాణులుగా, రాజుగా. సో మొత్తానికి దివ్య దోలు తెచ్చిన బిగ్ బాస్ పై మీరేమంటారు? దివ్యాని స్వాప్ చేసి తనుజాని రాణిని చెయ్యడంపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే తనుజ ఇక్కడ ఎంత మంచిదంటే గనక, దివ్య నువ్వు చేసినట్టు నేను హౌస్ లో ఉన్న వాళ్ళతోని ఎవ్వరితోని ప్రజలతో కానీ కమాండర్స్తో కానీ మాకు మేము సేవలు చేయించుకో, మేము డిఫరెంట్గా మారుస్తామంటూ తనుజ మరే బుర్రపాడు ఆలోచన ఇచ్చిందనే చెప్పాలి. సో ఫర్దర్గా తనుజ రాణిగా ఉన్నప్పుడు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని ఏ విధంగా ట్రీట్ చేసింది అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మరి ఫైనల్గా బిగ్ బాస్ అయితే తనుజాని రాణిగా చేయడంపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. ఇక దివ్యకి దోలు తీర్చడానికి తనుజ అయితే రెడీగానే ఉందని చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.